ఫ్రెండ్స్, ప్రధాని పుతిన్ పై బాంబుల దాడి ఘోర విషాదం. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది ఈ వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే తాజాగా ఓ సంచలన అప్డేట్ వెలుగులోకి వచ్చింది. పుతిన్ హెలికాప్టర్ పై ఉక్రెయిన్ డ్రోన్ దాడికి యత్నించినట్లు తెలుస్తోంది. రాత్రిపూట కర్ఫ్యూ ప్రాంతంలోని ఆయన హెలికాప్టర్ లో ప్రయాణిస్తుండగా ఈ దాడికి యత్నించింది. అయితే దీంతో వెంటనే అప్రమత్తమైన రష్యన్ ఆర్మీ ఉక్రెయిన్ డ్రోన్ ను కూల్చివేసింది. అయితే అధ్యక్షుడు పుతిన్ ఈ ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న నేపథ్యంలో పుతిన్ హెలికాప్టర్ పై ఉక్రెయిన్ దాడికి యత్నించడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. పుతిన్ హెలికాప్టర్ పై డ్రోన్ దాడి చేసేందుకు ఉక్రెయిన్ యత్నించిందని రష్యన్ అధికారులు కూడా తెలిపారు. అయితే రష్యన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఈ దాడిని ఎదుర్కొందని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా రష్యా కూడా ఉక్రెయిన్ పై భీకర దాడులకు దిగింది. పలు నగరాలపై మూడు వందల అరవై ఏడు డ్రోన్లు, క్షిపణులను ప్రయోగించింది. అయితే రాత్రిపూట జరిగిన ఈ దాడుల్లో పదమూడు మంది ఉక్రెయిన్ పౌరులు మృతి చెందారు. చాలా వరకు రష్యా దాడులను ఉక్రెయిన్ తిప్పికొట్టింది. అయితే రెండు వందల అరవై ఆరు డ్రోన్లు, నలభై ఐదు క్షిపణులు ఉక్రెయిన్ కూల్చివేసింది. Thank for watching friends.